ఒక్కసారి యోవేలు గ్రంథాన్ని ఒక్కసారి మనం అందరం ఆసక్తిగా చూద్దామండి. యోవేలు గ్రంథము హోషేయ గ్రంథము పక్కనే ఉంటుంది, పక్కనే ఉంటుంది. అనగా నా బైబుల్ ఎనిమిది వందల ముప్పై ఒకటో పేజీ, పాత నిబంధన గ్రంథము, యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము, మన్నించాలి, మొదటి అధ్యాయము ఇరవయవ వచనాన్ని చదువుతున్నాను. నదులు ఎండిపోవుటయు అగ్ని చేత మేత స్థలములు కాలిపోవుటయు చూచి పశువులను నీకు మొరపెట్టుచున్నవి, ఎగరోజుచున్నవి. పశువులు నీకు మొరపెట్టుచున్నవి. చప్పట్లు కొట్టి దేవాది దేవుని మహిమపరుద్దాం. జాగ్రత్త, చేతులు ఏమన్నా నొప్పులు పడితే ఇరుగుతాయమ్మా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏమంటే ఇప్పుడు ఏ వరస వచ్చింది? ఏ వరస వచ్చింది? ఇప్పుడు ఏ వరుస వచ్చిందండి మొరపెట్టడానికి? ఏం చదువుకున్నాను? ఎవరు మొరపెడుతున్నారు? పశువులు. నదులు ఎండిపోతున్నాయి అంట, అగ్ని చేత మేత స్థలంలో కాలిపోతున్నాయి అంట. నదులు ఎండిపోవటం అంటే నదులు ఏమి లేకుండా పోతున్నాయి,
నీళ్ళు లేకుండా.
అవునా? రెండు, మేత స్థలంలో కాలిపోతున్నాయి అంటే అర్థం ఏమిటి?
గడ్డి ఎండిపోతుంది.
తిండి లేనట్లే కదా.
అవును.
ఈ భూలోకంలో మనిషి బ్రతకడానికి ప్రాముఖ్యంగా అవసరమైనవి ఏమిటి?
నీరు.
మనిషికి నీరు అంటే ఆహారము, నీరు, అవునా?
అవును.
మొదట అది అవసరం ఏంటంటే తినటానికి, త్రాగటానికి.
త్రాగడానికి.
తర్వాత మిగతా దేహాన్ని శుద్ధి చేసుకోవటానికి, దేహం ధరించే వస్త్రాలను శుద్ధి చేసుకోవటానికి, అవునా?
అవునండి.
అన్నిటికీ ఉపయోగం. ఈ దేహం ఎక్కి తిరిగే వాహనాలను శుద్ధి చేసుకో అన్నిటికీ అవసరం.
అవును.
ఇది మానవ జాతికి మాత్రమేనా, అన్ని జాతులకే?
అన్ని జాతులకి అవసరం.
అన్ని జాతులు కూడా ప్రామాణికంగా ప్రాముఖ్యంగా అవసరమైనవి ఏమిటి?
మంచినీళ్ళు, ఆహారం.
నీరు, ఆహారం, అవునా? ఈ రెండు లేకపోతే ఏమైంది
చనిపోవడమే.
కదా?
అవును.
అవుట్ మానవ జాతి అవుటిగా. నీళ్ళుండి ఆహారం లేకపోయినా, ఆహారం ఉండి నీళ్ళు లేకపోయినా
చనిపోవడం.
ఒకరోజు అటు ఇటు మొత్తం వైనం అయిపోతారు. అందుకని ఈ పశువులు ఏం చేసినాయి తెలుసా? కళ్ళ పశువుల కళ్ళ ముందు నదులు ఎండిపోతున్నాయి అంట. పశువుల కళ్ళ ముందు మేత స్థలాలన్నీ అగ్నితో కాల్చివేయబడుతున్నాయి అంట.
మరి వీటికి త్రాగటానికి నీళ్ళు ఎక్కడా? ఇక ఆహార కడుపు నింపుకోవటానికి ఆహారం ఎక్కడా ఉండిద్దా? మరి ఏం చేయాలి వీళ్ళు చెప్పండి? భూమి మీద ఇచ్చిన ఆహారానికి అవసరమైన గడ్డి ఎండిపోతుంది, కాలిపోతుంది. త్రాగడానికి అవసరమైన నీళ్లు గల నదులు ఎండిపోతున్నాయి. మరి ఈ పశువులు బ్రతకడానికి, పశువు జాతే కాదు అన్ని జాతులు గుర్తుపెట్టుకోండి, పశువులు మరి పశువు జాతి అయినా భూమి మీద ఉన్న ఏ జాతి అయినా బ్రతకటానికి అవసరమైన ఆహారం లేదు, దాహం తీర్చే నీళ్లు లేవు.
త్రాగటానికి
మరి పశువులు ఏం చేసాయి చెప్పండి?
మొరపెట్టింది.
అబ్బా, ఈ పశువుల విశ్వాసం ఎంత గొప్ప అంటే ఏమనుకోంటే తెలుసా? అయ్యో అయ్యో నదులు ఎండిపోతున్నాయి, అయ్యో అయ్యో మేత స్థలాలన్నీ కూడా కాలిపోతున్నాయి, ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్లా అనుకోవాలా? ఏమనుకున్నాయి తెలుసా? నదులు ఎండిపోతున్నాయి అంటే మొత్తానికి మానవ జాతికి ఏదో బుద్ధి చెబుతున్నాడు. ఈ మానవ జాతి వల్ల మనం కూడా ఇబ్బంది పడుతున్నామండి. ఈ మానవులు కుదురుగా ఉండరు. ఈ మానవ జాతికి ఇచ్చిన అవకాశం మనకి ఇస్తేనా ఈ గడ్డి కూడా ఎండిపోతుంది, మరి ఏం చేద్దాం? నదులకు నీళ్లు నింపేవాడు, పచ్చని గడ్డును మొలిపించేవాడు మనకు ఉన్నాడు. ఆయనే నజరేయుడైన యేసు. ఆయన మొరపెడదాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రండి పశువు జాతులారా, కమాన్ కమాన్ రండి. వా మనం అరుతి కదా, అంబో అని అరుతి కదా. ఆ అరుపులు చూసి మనం ఎగతాళి చేస్తాం. మొత్తాన్ని పిలుస్తున్నాయి ఉంటారు. ఇప్పుడు నేను మీకు ఎట్లాగో పాస్టర్గా ఉన్నాను, బహుశా ఆ జాతికి ఉంటాడుగా. ఒక పశువు జాతి కాదండి, అన్ని జాతులు అనుకోండి. ఇంకా చెబుతున్నా ఏందమ్మా మనకి అంబా లేదు గింబా లేదు, మనకి పంబ పగలపోతుంది, మరి ఏం చేద్దాం? సృష్టికర్తకు ఈ సృష్టిలో ఉన్న మానవ జాతి చేసిన అరాచకాలు, దుష్కార్యాలు, పాపము, దుర్మార్గము, దైవ చిత్తానికి లోపడకుండా బ్రతుకుతున్నాడు. దానిలో భాగంగా మనకి ఎఫెక్ట్ కాబోతుంది. పొయ్యి సగ పొంతకు తగిలినట్టు, పొంతలో ఉన్న నీళ్లు తగిలినట్లు మనకు తగలబోతున్నాయి. మరి ఏం చేద్దాం? మనం వెళ్ళి సృష్టికర్తకు మొర్రపెడదాం. ఏమని మొర్రపెడదాం? సృష్టికర్త, సృష్టికర్త, నదులను నీళ్లు నింపి నీవే నదులను ఎండ చేస్తున్నావు. ఈ భూమి మీద పచ్చని పైరును మలిపించి మా జాతికి ఆహారాన్ని ఇచ్చే నీవే వాటిని తగలబెడుతున్నావు. మరి మాకు నువ్వే కదా దిక్కు, మాకు నువ్వే కదా దిక్కు. మాకు నదులలో నుండి నీళ్ళు ఇస్తావో లేదా మా కడుపులోనే నదులుగా మారుస్తావో, పచ్చని గడ్డి మొలిపించి ఆహారం ఇస్తావో, నీ వాక్కుతో ఆహారం అవసరం లేదని చెబుతావో నువ్వే తీర్చాయని ఈ పశువులన్నీ మొరపెట్టడం దేవుని ముందుకు వెళ్ళాయి. దేవునికి మహిమ కలుగునుగా.
హల్లెలూయా. దేవుడు పిచ్చ కష్టపడి ఉంటాడండి. అందుకే ఆయన కూడా యజ్ఞ పశువుగా పిలిపించుకోవడానికి వెనకాడల. ఆమేన్. ఎలా పిలిపి పిలువబడ్డాడు ఆయన?
యజ్ఞ పశువుగా.
యజ్ఞ పశువు, యజ్ఞ పశువు, యజ్ఞ పశువు. భారతదేశంలో భక్తి మూల గ్రంథాలైన వేదములలో యజ్ఞ పశువుగా పిలిపించుకున్నాడు ఆయన. దేవ ఈ భారతదేశంలో ఉన్న ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవీ దేవతలందరూ అగ్ని అయిన దేవుణ్ణి యజ్ఞ పశువుగా బలి అర్పించారు. అందుకే ఆయన ఆ పశువులతో ఆయన పోల్చుకోవడానికి ఇష్టపడ్డాడు. ఇంకా బైబిల్ చదువుతూ ఉంటే ఆయన కదలికలు పశువులు గమనిస్తానుంటే ఆయన రాకడాకి సూచనలకి కొన్ని విషయాల్లో ఏమంటే పశువు వల్ల ఎన్ని లాభాలు చెప్పండి, చెప్పండి మానవ పశువులారా చెప్పండి ఎన్ని లాభాలు? పశువుకు గడ్డేసి కుడిదేసి కుడితి నీళ్ళు తాగిస్తే ఏమేస్తుంది
పాలు.
కదా? చక్కగా ఈనుతుంది. ఒక మంచి దూడనో లేదా బర్రెనో ఇస్తుంది, అవునా? ఎద్దునో ఇస్తుంది, వాటితో పాటు జున్నునిస్తుంది, తర్వాత పాలనిస్తుంది, అవునా? మజ్జిగ ఇవ్వదుగా, పెరుగు ఇవ్వదుగా, ఏమిచ్చింది?
పాలు, పెరుగు,
బుర్రుండ వల్ల పాలు ఏం చేస్తారు? కొంచెం తోడేసి కదా, అవునా కదా? తోడేస్తే పెరుగైద్ది,
పెరుగైతే
చిలికితే మజ్జిగ అయిద్ది, తీస్తే వెన్న వస్తుంది, కాస్తే అమ్మితే వెయ్యి వస్తుంది, తింటే కొవ్వు వస్తుంది.
వెన్న పోస్తాయి, నెయ్యి వస్తుంది, డబ్బులు వస్తాయి.
అవునా? అవునా కదా?
అవును.
దాని పేడ
పిడకలు
పిడకలు అమ్ముతారు. అంతకుముందు ఆ పిడకలనే
వంట చేసేవారు.
పొయ్యిలో వేసి వంట చేస్తే బూడిద, ఆ బూడిదని తెలుసా? పడుతేమన్నారు తెలుసా?
పాలు
చిన్నప్పుడు అదే పల్లపొడి, మీకేం లేదు, నాకు అనుభవం ఉంది, అర్థమైందా? అంతేకాదు ఆ బూడిద ఎందుకు ఉపయోగపడదు తెలుసా? ఎందుకు ఉపయోగపడదు తెలుసా? యోనా వెళ్ళి నినివే పట్టణస్థులారా, ఈ నినివే పట్టణం నాశనం కాబోతుంది, దైవ ఉగ్రతకు పాలు కాబోతు, మీరు దైవ ఉగ్రతకు పాత్రులు కాబోతున్నారు, మీరు పాపం విస్తరించింది, మీకు ఛాన్స్ ఇస్తున్నాడు, మారు మనసు పొంది మారు మనసు పొందాలని ప్రకటిస్తే గడగడలాడి రాజు మొదలుకొని ముసలైన చిన్నోడు వరకు కూడా గోని పట్ట ధరించి బూడిద పైన చల్లుకొని మరి పాపాలు ఒప్పుకున్నాడు. చప్పట్లు కొట్టి దేవాతి దేవునికి హల్లెలూయా. బూడిద పైన చల్లుకుంటే కానీ దేవుడు కోపం బయటికి వెళ్ళా. హల్లెలూయా. ఈ బూడిద ఏమన్నా చేసిందండి?
పిడకల్లో నుంచి అవును.
కదా. ఇంకో రకం కూడా వచ్చింది, కానీ ఆరంభంలో మాత్రం అన్ని లాభాలు చూడండి. దాన్ని కోస్తే
మాంసం వస్తుంది.
చర్మం ఒక రేటు, అవునా?
అవును. అవును. మాంసం.
దాని కండ ఒక రేటు, ఎముక ఒక రేటు, మునుసు ఒక రేటు లాగేసేవాళ్ళు ఒక్కొక్కకుండా. చిన్నప్పుడు చూడాలి మా తాతలు మనం కూడా ఇట్ట కొట్టడం ఇట్లా లాగటమే. చిన్నప్పుడు నేను అనుకునే వాళ్ళు అందరూ వీళ్ళందరూ దున్న మాంసం తింటారు అనే వాళ్ళు కొంతమంది ఎచ్చులు బడాయిలు వాళ్ళు. విచిత్రమైంది ఇప్పుడు మనం తింటారు వాళ్ళే తింటున్నారు వెళ్ళి. చూడండి ఒక పశువు ఎంత ఉపయోగపడిందో మన మానవ జాతికి. ఆనాడు వాటిని కూడా వధించేవాళ్ళు కొన్ని విషయాలకి దేవుని కొరకు. చూసావా? అవి కూడా ఆ జాతికి సృష్టికర్త ఎవరో తెలుసు, సృష్టికర్త స్వరము తెలుసు. వాటి వల్ల కానప్పుడు సృష్టికర్త ముందుకు వెళ్ళి మొరపెట్టడం తెలుసు. ఆ మొర పొందుకున్న తర్వాత కృతజ్ఞతగా బ్రతకడం తెలుసు. దేవుని ఉపయోగపెట్టుకోవడమే కాదు, దేవుడు మాట విని దేవుడు చెప్పిన పని చేయటం కూడా తెలుసు.
అవును.
అందుకే ఆయన వాటి గురించి కూడా రాశాడు. అవి మనకంటే ఎంత తెలివిగా ఉండే చూడండి. నదులు ఎండిపోతున్నాయి, పచ్చని మేత భూములు కాలిపోతున్నాయి, ఇక మనకి ఎవరు దిక్కులేరు, ఆయన ఆయన వెళ్ళిపోయినా వెళ్ళలేదా? మరి నీ ముందు నీ ముందు ఓట లాంటి పరిస్థితులు ఎండిపోతున్నాయి, నోటికాడ కూడు నీకు అనుగ్రహించే పరిస్థితులు, పనులు, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం ఏదైనా కావచ్చు, అవి కాలిపోతున్నాయి. నీ కళ్ళ ముందే నీ కుటుంబం వివిధ పరిస్థితుల మధ్య లోకంలో పాపంలో నలిగిపోతూ కాలిపోతున్నారు, ఎండిపోతున్నారు. ఎండిపోయిన పరిస్థితులు, కాలిపోయిన పరిస్థితులు, ఎండిపోయిన కుటుంబాలు, కాలిపోయిన కుటుంబాలు, ఎండిపోతున్న సమాజం, కాలిపోతున్న సమాజం, ఎండిపోతున్న ఆత్మీయ జీవితాలు, కాలిపోతున్న ఆత్మీయ జీవితాలు లోకంతో. వీటిని గ్రహించాలి మనం, గ్రహించాలి. ఎందుకు నేను ఎండిపోతున్నాను ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో, భక్తి జీవితంలో, ఆశీర్వాదపు జీవితంలో, కుటుంబ జీవితంలో, నా పనులు తలపెట్టే వాడి జీవితంలో ఎందుకు ఎండిపోతున్నాను? ఎందుకు వివిధ పరిస్థితుల్ని మధ్య కాలిపోతున్నాను? కాలిపోకూడదు కదా నువ్వు వివేచించి దీనికి కారణం ఏమిటో ప్రభు ముందుకు వెళ్ళి మొరపెడితే నువ్వు గ్రహింపలేని ఆ పరిస్థితులలో నుండి విడుదల పొందే గొప్ప సంగతులను, ఇంకా వాటి నుండి విడుదల పొందిన తర్వాత నీకు జరగబోయే మేలుల సంగతులు, ఘోరమైన సంగతులను, ఇంకా ఎక్కువైతే వాటిని తట్టుకోవడానికి చూపించే వాటి సంగతులను నా దేవుడు నీకు బయలుపరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
మానవ జాతికి బైబిల్ రాయబడింది కానీ కానీ మిగతా జాతి అక్కడక్కడ కొన్ని వచనాలు తగిలిచ్చాడు దేవుడు. దిమ్మరకి పోతామంటే మానవ జాతికి బుద్ధి వచ్చింది. పశువులు మొర పెడుతున్నాయి, ఆకలి అయితే ఏం చేసిద్ది అది? పశువు బాణంగా పరిగెత్తుకుంటూ వస్తారు. మన వాళ్ళు ఉన్నారుగా, చక్కగా ఆహ మేత వేస్తారు, తొట్టి నీళ్ళు కుర్తి పోస్తారు, గుగ్గిళ్ళని వేస్తారు, మొత్తం వేసి మేపుతారు, తెల్లారొచ్చి పిండుతారు. నన్ను రమాకాయ అనేది పొద్దునే రమాకాయ తీసుకుని వచ్చింది. ప్రియమైన సంగమా, ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. హాట్స్పాట్ ఆన్ చేశాను అబ్బాయి, ఈ విషయాలు కూడా గుర్తుపెట్టుకోండి. మనం కూడా పరిస్థితులు గమనించాలి. పశువులు ఏం చేసాయి? ఎందుకు ఇలా ఎండిపోతున్నాయి? ఎందుకు ఇలా కాలిపోతున్నాయి? ఓహో, దేవుని కోపం వచ్చింది. మనం మొరపెడితే తప్పించబడతాం, కడుపు నించబడతాం అనేక వెళ్ళింది. అవునా కదా? మనం కూడా గమనాన్ని చూడాలి, చూడాలి. ఈరోజు నుంచి మేలుకోండి, ఈరోజు నుంచి మేలుకోండి. పశువు జాతి నుంచి మనమే తేలిగ్గేస్తాం వాటిని, అయితే తిక్కలేం కాదు. పశువు జాతి కాడిని కూడా ఎత్తుకుంటాయి. ఎత్తుకోవా చెప్పండి? ఏ కాడి? ఆనాడు ఆ కాడి ఎత్తుకొని దున్నుతాయి, ఎద్దులు బండిగా అవుతాయి, ఎంత బరువు వేసినా మోసుకుంటా వెళ్తాయి. యజమానుడు చండ్ర కోలతో కొడితే కొట్టించుకుంటాయి, గుచ్చితే గుచ్చించుకుంటాయి, కానీ పరిగెత్తుతూనే ఉంటాయి, లోబడి కృతజ్ఞతగా ఉంటాయి. ఈరోజు క్రీస్తు కాడి ఎత్తుకున్న మనం ఆ పశువుల వలె దున్నాలి, లోకాన్ని దున్నాలి, పాపాన్ని దున్నాలి, శాపాన్ని దున్నాలి, కుటుంబాన్ని దున్నాలి, సంఘాన్ని దున్నాలి, మొల విత్తనం వాక్యమైన విత్తనాలు చల్లాలి, సువార్తని విత్తనాలు చల్లాలి, ప్రార్థన మరలో పెట్టాలి, అనేక మందిని మలిపించాలి, గొప్ప పంటగా తయారవ్వాలి. బండికి వేసుకొని బస్తాలు బస్తాలు వేసుకొని క్రీస్తు సంఘం అనే కొట్టులో పేర్చాలంటే యేసునామములో. హల్లెలూయా. అవునా? ఆ పశువు జీవితం అద్భుతమైన జీవితం ఉండే దానికి దానికి తెలియదు పాపం. పుట్టిన మొదలుకొని చనిపోయేంత వరకు ప్రతిదీ ఉపయోగమే దానివలన, దానిలో దాని వలన, దానిలో ఉన్న వాటి వలన. మరి మన వలన మన వలన దేవుడికి ఉపయోగపడము, దైవజనుడికి ఉపయోగపడము, సంఘానికి ఉపయోగపడము, కుటుంబానికి ఉపయోగపడము, సమాజానికి ఉపయోగపడము, ఆత్మీయ నాయకులకు కూడా ఉపయోగపడము. ఈ బతుకు ఒక బతుకేనా? ఒకసారి పశువు ముందుకెళ్ళి నీ ముఖం నుమ్మేసుకునిరా, నీ పాపానికి ప్రాయశ్చిత్తం దొరికింది. దేని ముందుకు వెళ్ళి
పశువు ముందుకు.
దాని మీదే బాకు మళ్ళీ నవ్వుకునేది పిచ్చి మొఖమా, నేను మొరపెడతాను మొరపెట్టలేని చెప్పాడు ఆ జాషువా డార్లింగ్. నేను విన్నా జాషువా డార్లింగ్ అని చెప్పి నేను విన్నాను అనేది పశువు.
అది అనుకునేది, ఆహా మా జాతి గురించి అంత గొప్ప, మా మా జాతి ఏ జాతి, అది తొక్కలో జాతి, కానీ ఇది పశువు జాతి. నిజమైన సృష్టికర్తను మొదలు గుర్తుపట్టింది. కొంతమంది మాది ఏ జాతి, ఈ కులము జాతి, మత జాతి, నీ బోడి జాతి. దేవుని తెలియంది ఏ జాతి అయినా తొక్కల జాతి, తొక్క జాతి, పురుగు జాతి అదే. దేవుడు తెలుసున్నది ఏ జాతి అయినా, ఏ జాతి అయినా సరే ఘన జాతి నా దేవుడు తెలుసుకునే దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ పశువు కంటే హీనులు, ఆ పశువు చేసిన పని చేయకపోతే ఆ పశువుల కంటే హీనులు వాళ్ళందరూ కూడా యేసు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. అవునా? ఇప్పుడు పశువు జాతి దాహం తీర్చబడిందా లేదా? ఆహారం తీర్చబడిందా లేదా? వాటికి ఏమైనా ఇవ్వకుండా ఉన్నాడా? ఎందువలన ఇచ్చాడు?
మొరపెట్టి
మొరపెట్టాయి, ముందు పరిస్థితులు గ్రహించాయి, జరగబోయే ప్రమాదాన్ని అంచనా వేశాయి, వీటి నుండి తప్పించుకోవడానికి ప్రణాళికలు రచించాయి. రచించి వీటన్నిటికీ మూలమైన దేవుని వద్దకు వెళ్ళి ఆయనకి చెప్పుకున్నాయి. చెప్పుకుని ప్రశాంతంగా ఇక దిగులేదు, ఆయన చెప్పే కానీ చూసుకుంటాడు, పదండేగా అనుకొని వెళ్ళి ఈనాటికి పశువు జాతి భూమి మీద ఉండనే ఉంది. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. చివరికి ఒక మాట చెప్పి నేను ముగించేస్తా. అవునా? ఏంటి మన అంశము?
మొరపెట్టు,
నాకు మొర్రపెట్టుము, నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తాను.
నీకు ఉత్తరం ఇస్తాను. తెలియ
ఇదే మన అంశం.
అవునన్నా.
ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఏవేవి మొరపెట్టినాయి?
పక్షి జాతులు,
మొదట కాకి జాతి అనగా పక్షి జాతి, రెండు
పశువు,
పశువు జాతి, ఇక భూమి మీద ఉండి సకల జాతులు.
సకల జాతులు.
అవునా? ఇక మూడోది చెప్పి ముచ్చటకు ముగించుకుందామా? చూడండి, హబక్కుక్ గ్రంథం, హబక్కుక్ గ్రంథాన్ని ఒక్కసారి మనం చూద్దాం. ఏ గ్రంథం? ఆ అబ్బాయి కుక్కేనండి అంటుంది ఒక ఆమె. అన్నయ్య నువ్వు చెప్పే కదా అది అబ్బాయి కుక్ అన్నయ్య, భలే ఉందన్నయ్య, అబ్బాయి కుక్ అన్నయ్య అంటుంది. వాళ్ళ అబ్బాయి కుక్ అంటుందంటే వాళ్ళ అబ్బాయి కుక్కు కావాలా? కుక్ అంటే ఏంది? వంట మనిషి. అన్న అబ్బాయి కుక్కు బాగుందండి, అబ్బాయి కుక్కులో ఆ రోజు ఆ మాట చెప్పావని అసలుకి నేనేమనుకుంటున్నాను, వాళ్ళ అబ్బాయి కుక్కు కావాలా, ఆ కుక్కు గురించి నేను చెప్పాను అనుకున్నాను నేను. అమ్మ అబ్బాయి కుక్కు కాదు, హబకుక్. ఏమిటి అబ్బాయి కుక్క? పేరు ముఖ్యం కదా.
హబక్కూకు గ్రంథంలో ఒక శ్రేష్టమైన మాటను భక్తులు రాయించి పెట్టారు. చిత్తగించి అందరూ కూడా శ్రేష్ట ఆసక్తులే చూడండి. రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనము చదువుకుందాం. గోడలలోని రాళ్ళు మొరపెట్టుచున్నవి, దూలములు వాటికి ప్రత్యుత్తరం ఇచ్చుచున్నవి. చప్పట్లు కొట్టి దేవాది దేవుని మహిమపరుద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. గోడలలోని రాళ్ళు మొరపెట్టుచున్నవి, దూలములు వాటికి ప్రత్యుత్తరం ఇచ్చుచున్నవి. ఏమంటే ఇప్పుడు దాకా మనం కాకులు మొరపెట్టడం విన్నాం, పశువులు మొరపెట్టడం విన్నాం, అందులోనూ సకల జాతులు దేవునికి మొరపెట్టే విషయం విన్నాం. ఇప్పుడు ఏమి మొరపెడుతున్నాయంట?
గోడలు గోడలు
గోడలలోని రాళ్ళు మొరపెట్టుచున్నవంట, దూలములు వాటికి ప్రత్యుత్తరమిచ్చుచున్నవంట. రాళ్ళు మొరపెడతాయా? మొరపెడతాయా? అబ్బాయి తమాసు ఆమోసు కాదు, తమాసు మొరపెడతాయా? కానీ మొరపెడతాయా అన్నాడు. ఎందుకు అంటున్నానంటే యేసు ప్రభు కూడా ఒక మా ఒకసారి ఆయన భూమి మీద ఉండి యెరూషలేముకు గాడిదనెక్కి ఊరేగించుకుంటూ వెళ్తూ ఉంటే చిన్నలు మొదలుకొని పెద్దలందరూ హోసన్నా జయము హోసన్నా జయమని జయ జయలు కొడతా ఉంటే కొంతమంది పనికి మాలోళ్ళు వచ్చి, ఇదిగో వాళ్ళు ఏమంటున్నారు విన్నావా, నిన్ను స్తుతిస్తున్నారు, నిన్ను ఆరాధిస్తున్నారు, నిన్ను గణపరుస్తున్నారు, వాళ్ళు నోరు మూయమని చెప్పి అంటున్నారు. ఆయన అన్నాడు, వాళ్ళ నోరు మూస్తే ఈ రాళ్ళు అంతకంటే గట్టిగా నన్ను స్తుతిస్తాయని చెప్పాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును. ఆమేన్. ఏమంటే ఆయన తలుచుకుంటే నోరు లేని వారికి నోరిచ్చి స్తుతి చేయించుకోగలుగుతాడు. మనిషి కాని వాటికి కూడా నోరునిచ్చి ఆయన నామాన్ని ఘనపరచుకోగలిగిన శక్తిమంతుడు బైబిల్లో ఉన్న నువ్వు నేను నమ్మిన యేసయ్య. ఆమేన్. ఈ గోడలలోని రాళ్ళు మొరపెడుతున్నాయి అంట. ఉదాహరణకి ఉదాహరణకి బైబిల్ గ్రంథంలో క్రీస్తు మూలరాయి, నిషేధించబడిన రాయి చివరికి ఏమైందంట? తలకు మూలరాయి అయిందంట. ఏ రాయా ఆయన? ఎవరు ఆ నిషేధించబడిన రాయి? ఎవరు? ఎవరు?
యేసయ్య. అవునా? ఒకప్పుడు అందరూ ఏమన్నారు? తెల్లోళ్ళ దేవుడు, విదేశీ దేవుడు, కులం తక్కువ దేవుడు అన్నారా లేదా? ఇప్పుడు ఏమయ్యారు వాళ్ళందరూ? ఆయన్ని నెత్తిన పెట్టుకుంటున్నారు లేదా?
పెట్టుకుంటున్నారు పెట్టుకుంటున్నారు పెట్టుకుంటున్నారు.
ఇంట్లో పెట్టుకుంటున్నారు లేదా? గుండెలో పెట్టుకుంటున్నారు లేదా? ఇప్పుడు నిషేధించబడిన రాయి ఏమైంది?
తలకు మూల.
వాళ్ళ జీవితాలకి, కుటుంబానికి, వంశానికి, భవిష్యత్తుకి, సమాజానికి, పాప పరిహారానికి, రక్షణకు, పరదేశికి, పరలోకానికి ఏమైంది? అది మూలరాయి అయింది.
తలకు మూల.
అవునా? అలాగే ప్రతి రాయి కూడా చెక్కబడి వాటి వాటి వరుసల్లో పెడుతుందని పత్రికల్లో ఉంటారు. పేతురు భక్తుడు అంటాడు, పౌలు భక్తుడు కూడా అంటాడు. ప్రతి రాయి వాటి వాటి వరుసలో పెట్టబడుతున్నాయంట. అంటే సంఘానికి వచ్చే విశ్వాసులందరూ, లేదా సంఘాన్ని నడిపించే వాళ్ళైనా, మినిస్ట్రీ అధినేతలైనా, వీళ్ళందరూ దేవుడు మూలరాయి అయితే తర్వాత ఆ రాయిలో నుండి తీయబడి ఆ రాయి ద్వారా ఆ రాయి ద్వారా చెక్కబడిన సంఘంలో కన్నికైన సంఘం, ప్రభు రాకడకు సిద్ధపడుతున్న సంఘం అని దేవాలయాన్ని భూమి మీద కడుతున్నప్పుడు అది పూర్తయ్యేంత వరకు ఒక్కొక్కరిని ఒక్కొక్క వరుసలో దేవుడు అది ఏర్పాటులో, పిలుపులో, వివిధ రకాల విషయాల్లో ఆయన పేర్చుకుంటూ వెళ్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే సంఘంలో ఉన్న నువ్వైనా నేనైనా ప్రభు నమ్మిన వారందరినీ కూడా దేవుడు మూలరాళ్లతో సమానంగానే చూశాడు. ఇప్పుడు నువ్వు మనం ఏం చేయాలి? ఏం చేయాలి? మొరపెట్టాలి, మొరపెట్టాలి. గోడలలోని రాళ్ళు మొరపెడుతున్నాయంటే ఈ గోడ క్రీస్తు అయితే ఆ గోడలో ఉన్న రాళ్ళు మనమే. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే హిజ్కియాకు ఆయుష్ ఇమ్మని ఎటువైపు తిరిగి అడిగాడు? ఎవరి వైపు తిరిగాడండి హిజ్కియా? చెప్పండి. హిజ్కియాకు ఆయుష్ కావాలని, ప్రాణం పోతుందని తెలిసి ఎవరిని అడిగారు? తెలియదా మీకు? దేవుడు ఆయుష్ ఎవరికి పొడిగించాడు? దేవుడు ఆయుష్ ఎవరికి ఇచ్చాడు?
మనసులో చెప్పుకుంటే బెట్టగా చెప్పండి. బైబిల్లో ఆయుష్ పొడిగించబడిన వ్యక్తి ఎవరు చెబుతారా?
అబ్రహాము.
ఇంకా
సంతానం ఇచ్చి ఆయనకి ఆయుష్.
ప్రాణం, నీ ఇల్లు చక్కబెట్టుకో, నువ్వు మరణం కాబోతున్నావు అన్నప్పుడు ఆయుష్ కోసం ప్రార్థన చేసిన ఆయన ఎవరు? ఎవరయ్యా? పదిహేను సంవత్సరాలు ఆయుష్ పొందింది ఎవరు? ఎవరు? కల్పన? హిజ్కియా. అంటే బైబిల్ చదవట్లేదు అన్నమాట. కొండ నాలుగు ముందేస్తే ఉండ నాలుగు పోయినట్టు అనిపించింది ఇది. చిన్నపిల్లల్ని అడిగి, సండే స్కూల్ పిల్లల్ని అడిగితే చెప్తారు. ఆయన వెనక ఏడన్నా కొనుక్కుతున్నారు వాళ్ళు, పెద్దగా చెబితే వినపడింది. హిజ్కియా నువ్వు మరణం కాబోతున్నావు అని చెప్పినప్పుడు వెంటనే గోడ తట్టు తిరిగి ప్రార్థన చేశాడు. అవునా? ప్రార్థన చేస్తే ఎవరి ద్వారా మరణం కాబోతున్నావు అనే ప్రవక్త ద్వారా చెప్పించాడు. అదే ప్రవక్తను యెషయా ప్రవక్తను పంపించి ఆయుష్ పది పదిహేను సంవత్సరాలు పొడిగించాడు. ఆయన ఎటువైపు తిరిగి ప్రార్థన చేశాడు? ఏ తట్టు తిరిగి? గోడ తట్టు తిరిగి. అవునా? గోడ తట్టు తిరిగి చేసిన ప్రార్థన దేవుడికి వినబడింది, దేవుడి ద్వారా యెషయాకి వినబడింది. తిరిగి ఉత్తరం ఇచ్చాడు, ఇవ్వలేదా? ఆయుష్ను పెంచాడా, పెంచలేదా? ఈ గోడ అనగా చూడండి, ఇప్పటికి యెరూషలేములో ఏడుపుల గోడ అంటారు. ఆడికెళ్ళి చాలామంది ఏడుస్తూ ఉంటారు ఆ గోడ పట్టుకొని. ఎందుకు ఏడుస్తారు తెలుసా? అసలు ఆ ప్రదేశంలో యేసు ప్రభు సంచరించాడు, పితరులు సంచరించారు, పెద్ద మందిరం, ఇలాంటి మందిరం ఒక గోడ మిగిలిందని అక్కడికి వెళ్తే ఆటోమేటిక్ కన్నీళ్ళు వస్తాయి అంటే. యెరూషలేము దేవాలయం దగ్గరికి వెళ్తే మిగిలింది ఒకే ఒక గోడ. ఆ గోడ తట్టు తిరిగి ఎందుకు ఏడుస్తారు తెలుసా? హిజ్కియా ఆనాడు గోడ తట్టు తిరిగి ప్రార్థన చేస్తే దేవుడు ఆయుష్ పెంచాడని, తన కన్నీళ్లు చూశాడని. ఈనాడు ఆ యెరూషలేము దేవాలయాన్ని ఆ ప్రాంతానికి వెళ్ళి ఒకే ఒక ఎన్నో యుద్ధాలను ఎదుర్కొని నిలబడిన ఒకే ఒక గోడ, ఆ గోడ వైపు తిరిగి కన్నీళ్లు విడిస్తే ఆనాడు హిజ్కియా కన్నీళ్లు తుడిచి ఆయుష్ పొడిగించిన దేవుడు ఈనాడు ఎందరైనా వెళ్ళి ఆ గోడ వైపు తిరిగి ప్రార్థన దేవుడి వైపు చూస్తే, ఇది నువ్వు కట్టిన గోడ, నువ్వు చెప్పినప్పుడు నీ భక్తుల ద్వారా కట్టించిన గోడ, అన్నింటినీ నామరూపాలు లేకుండా చేశారు. కానీ ఆనవాళ్ళు ఒకటి ఉంచావు, మేము ప్రార్థన చేస్తున్నాం, నీ రాకడ సమీపంగా ఉంది, అనేకులు రక్షింపబడాలి, ఇశ్రాయేలు దేశంలో ఉన్న నిన్ను నమ్మని వారు రక్షింపబడాలని మొరపెట్టి ఆ మొరలు ఖచ్చితంగా విని విని రాకడకు ముందు జరిగే సంభవాల్లో దేవుడు ఇశ్రాయేలులను ఇశ్రాయేలును జెకర్యా గ్రంథంలో తెలిపినట్లు అక్కడ దాచి సంఘముతో ఆయన కలిసి యుద్ధం చేసి ఇశ్రాయేలు తన జ్యేష్ఠ సంతానాన్ని కాపాడుకొని దేవుడు వాళ్ళకు విలువనిచ్చే గొప్ప రీతిగా ఆ మొరలు దేవుడు మన దగ్గర చేరతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.